అక్క అక్క.
ఏరా మల్లేష్ ఇట్టా వచ్చావు?
అక్క, మా అన్న అయితే హైదరాబాద్లో ఉన్నాడు. వాడికి రూమ్లో వంట చేసుకోవడం రావట్లేదన్న, మంచి పచ్చడి ఉంటే చెప్పక్క.
సింపుల్గా అయ్యా పచ్చడి ఒకటి చేసి చూపిస్తాపా మల్లేష. తగినంత నూనె, దేశీ ఎండుమిరపకాయలు వేగించుకుందాం.
అవును, ఇంతకీ ఏం పచ్చడి చేస్తున్నావు అక్క?
టమాటా రోటి పచ్చడి చేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేపేసుకుంటున్నాం. అల్లము టమాటా వేసి బాగా వాడ్చుకుందాం. టమాటాలు అయితే మెత్తగా వాడ్చేసుకోవాలి. మనం వేగించుకున్నటువన్నీ రోట్లో వేసి దంచుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. నానబెట్టిన చింతపండు, ఎర్రగడ్డ వేసుకోకపోతే వారం రోజులు ఉంటుంది, ఎర్రగడ్డ వేసుకుంటే 3 రోజులు చెడిపోద్దయ్యా. మల్లేషా పచ్చడి అయితే రెడీ అయిపోయింది, టేస్ట్ చూడయ్యా.
పచ్చడి అయితే సరిగ్గా ఉంది. మనలాగే వంటలు రాక సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేయండి. మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.